ఓకే అండి, ఈ రోజు అయితే మనం సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసాము. అడ్రస్, రూట్ మ్యాప్ అదంతా చూసేసారు కదా. ఈ రోజు కలెక్షన్ లోకి అయితే వచ్చేద్దాము. అన్ని కూడా మంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నాము. ఇవన్నీ కూడా beautiful party wear 3 piece sets అండి. ఇందులో సైజెస్ ఉన్నాయి M to XXL వరకు, ML, XL, XXL 4 sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి షిమ్మర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ట్రెండింగ్ వీ నెక్ లో అయితే వస్తుంది. యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. కంప్లీట్ dress లుక్ చూస్తున్నారు కదా, ఎంత షైనింగ్ అవుతుందో. మీకు ఒక సర్ప్రైజింగ్ విషయం చెప్పాలా, ఏంటంటే అది 1 అవర్ లో కూడా ఈ dress అయితే మీ ఇంటి దగ్గర వచ్చేస్తుందండి. ఎందుకంటే రాఖీ స్పెషల్ కాబట్టి ఎవరైనా బ్రదర్ సిస్టర్ కోసం స్పెషల్ గా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా కూడా 1 అవర్ లో ర్యాపిడో ద్వారా కంప్లీట్ విజయవాడలో ఎక్కడున్నా సరే 1 అవర్ లో మీ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. దట్టు ఇంకో సర్ప్రైజింగ్ ఆఫర్ ఫ్రీ షిప్పింగ్ లో. అండ్ ఈ dress కాస్ట్ ఎంత అండి?
900.
900 rupees only.
50% ఆఫర్లో మీకు 900కి వస్తుంది.
ఓకే, నార్మల్ గా ఈ dress అయితే మనకి 1850 are 1900 ఉంటుంది. కానీ మనకైతే ఇప్పుడు రాఖీ స్పెషల్ గా 50% ఆఫర్లో అయితే ఇస్తున్నారండి. ఓన్లీ 900 రూపీస్ ఓన్లీ. మీకు సింగిల్ dress కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. సో కలర్స్ అయితే ఒకసారి చూసే. ఓకే అండి, సేమ్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ లోనే నెక్స్ట్ కలర్ అయితే చూస్తున్నాము. మంచి వైలెట్ కలర్ అయితే చూస్తున్నాము. చూస్తున్నారు కదా, కంప్లీట్ dress లుక్ అయితే ఇలా షైన్ అయితే అవుతుందండి. యోక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వీ నెక్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం చూపిస్తున్న dress వచ్చేసి XXL size. మీ సిస్టర్స్ ఎవరైనా సరే ML, XL, XXL size లో ఉంటే మాత్రం తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. That మంచి లో బడ్జెట్ లో మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే వస్తుందండి. 900 రూపాయలకి ఎక్కడ వస్తుందండి చెప్పండి, మంచి party wear collection. And bottom వచ్చేసి సెల్ఫ్ లో బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి చక్కగా సెల్ఫ్ లోనే డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఒకసారి కలెక్షన్ అయితే చూసేసేయండి. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూసి. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ మరూన్ కలర్ అయితే చూస్తున్నామండి. దీనికి కూడా ట్రెండింగ్ వీ నెక్ అయితే వస్తుంది. నెక్ ప్యాటర్న్ వచ్చేసి చక్కగా ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. సెల్ఫ్ లో బాటమ్ వస్తుంది అండ్ సెల్ఫ్ లోనే మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఈ dress కూడా కాస్ట్ వచ్చేసి 900 రూపీస్ ఓన్లీ. అండ్ ఇందులో కూడా మనకైతే సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ML, XL, XXL 4 sizes కూడా. ఓకే, అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి మంచి బ్లూ కలర్ అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. మీ సిస్టర్స్ మాత్రం ప్రెజెంట్ చేస్తే వాళ్ళు ఫుల్ గా హ్యాపీ అయిపోతారు, ఫుల్ సాటిస్ఫై అయిపోతారు. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ is మంచి నావీ బ్లూ కలర్ అండి. ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఎంత షైన్ అవుతుందో చూడండి. మంచి పార్టీస్ కి వేసుకెళ్తే మాత్రం సూపర్ హైలైటింగ్ గా ఉంటుంది. Okay, and next colour is dark green అండి. డార్క్ గ్రీన్ కి కూడా దుపట్టా వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుందండి. అండ్ యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సెల్ఫ్ లోనే బాటమ్ అయితే వస్తుంది. ఇందులో కూడా ML, XL, XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సేమ్ కలర్ లో కాస్ట్ వచ్చేసి 900 rupees. Okay, next beautiful collections అయితే ఇప్పుడు ఆన్లైన్ లో ట్రెండింగ్, ఎక్కడ చూసినా కూడా ట్రెండ్ అవుతుంది ఏంటండి మన లేడీస్ కోసం స్పెషల్ గా కార్డ్ సెట్స్ అండి. కార్డ్ సెట్స్ అయితే సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ లో చాలా చాలా యూనిక్ కలెక్షన్ ఉంది అనుకోవచ్చు. ఆ కలెక్షన్స్ అయితే మీకోసం స్పెషల్ గా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ప్యూర్ మల్ కాటన్ అయితే వస్తాయండి. అండ్ బాటమ్ వచ్చేసి చాలా స్పెషల్ గా మంచి పలాజో బాటమ్ అయితే వస్తుంది. అండ్ కంప్లీట్లీ డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తుందండి. ఒకసారి కలర్స్ ప్యాటర్న్స్ అయితే చూసేద్దాము. అన్ని కూడా హాఫ్ వైట్ లోనే ఉంటాయి. అండ్ ఇందులో కూడా మనకైతే XL and XXL size వచ్చేసి కాస్ట్ ఎంత అన్నారండి?
649.
640 రూపీస్ ఓన్లీ అండి. అండ్ 3XL 4XL లో కూడా మీకైతే సేమ్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అవైతే 100 150 అయితే ఎక్స్ట్రా ఉంటాయి. ఇవి కూడా మీకైతే సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారండి. Through out all over India ఎక్కడైనా సరే కొరియర్ చేస్తారు. కానీ మన విజయవాడలో ఉన్న వాళ్ళ కోసం అయితే చాలా చాలా స్పెషల్ గా 1 అవర్లోనే ర్యాపిడో ద్వారా అయితే మీకైతే ఈ dress అయితే మీ ఇంటికి వచ్చేస్తుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అసలు కలెక్షన్స్ చూస్తుంటే చాలా చాలా ఫెంటాస్టిక్ గా ఉన్నాయి. ఏ dress తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసి 649 రూపీస్ ఓన్లీ. మీరు అలాగే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇవే కాదు ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మేము మీకు చూపిపోతున్నాము. ప్రింట్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. అండ్ ప్లస్ సైజెస్ లో కూడా మనకైతే కార్డ్ సెట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. వావ్, సూపర్బ్ అండి కదా. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా షాపింగ్ అయితే చేసేసేయండి. రాఖీకి ఇంకా 1 డే ఉంది. సో మీకు 1 అవర్లో కూడా ఈ dress అయితే మీ వరకు వచ్చేస్తుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకో. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ ఆఫర్ డ్రెస్సెస్ అయితే చూస్తున్నాము. మనం ఫస్ట్ గా చూస్తున్నది వచ్చేసి మంచి కనకాంబరం కలర్ dress అయితే చూస్తున్నామండి. ఇందులో అయితే మనకు ఓన్లీ సైజ్ ఏమి అవైలబుల్ గా ఉన్నాయండి?
ML.
ML 2 sizes మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకసారి కలర్స్ అయితే చూసేసేయండి ఫాస్ట్ ఫాస్ట్ గా. మీరైతే ఈ డ్రెస్సెస్ కాస్ట్ వింటే మాత్రం నేనే సర్ప్రైజ్ అయ్యాను. అండ్ ఆ సర్ప్రైజ్ మీకు కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే ఏ dress తీసుకున్నా కూడా సింగిల్ dress అయితే 200 రూపీస్ ఓన్లీ అండి. అండ్ నెక్స్ట్ ఆఫర్ ప్రైస్ ఏంటంటే మీరు 3 డ్రెస్సెస్ తీసుకుంటే 399 రూపీస్కే వస్తాయి. అంటే 400 రూపీస్కి 3 బ్యూటిఫుల్ టాప్స్ అయితే వస్తాయండి. చక్కగా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటాయి. అండ్ సైజెస్ కూడా M and L ఈ 2 సైజెస్ మాత్రమే ఉన్నాయి.
L.
ఒకసారి కలర్స్ అయితే చూసేయండి. ఇవే కాదు మేము వీడియోలో కొన్ని చూపిస్తున్నాం. మీరు ఒకసారి డైరెక్ట్గా sahithi unique fashions ని విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసేసేయచ్చు. అండ్ ఈ డ్రెస్సెస్కి మాత్రం షిప్పింగ్ అయితే ఉండదండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు, షిప్పింగ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా 3 డ్రెస్సెస్ తీసుకుంటే 399 రూపీస్ ఓన్లీ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ టాప్స్ అయితే చూస్తున్నామండి. అండ్ ఇందులో కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి, మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. చక్కగా ఇవి కూడా రెడీ టు వేర్ కుర్తీస్ అండి. ఇవి కూడా ఆఫర్స్ లోనే ఉన్నాయి. ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేసేయండి. ఆఫర్స్ ఏంటి అనేది నేనైతే మీకు రివీల్ చేస్తాను. First one is mustard yellow అండి. చక్కగా ఇది వచ్చేసి బ్యూటిఫుల్ క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది. క్రేప్ మెటీరియల్ లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ is ఇది కూడా క్రేప్ లోనే వస్తుందండి. అన్ని కూడా మిక్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. మీకు సింగిల్ dress కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అయితే చేసేయండి. అండ్ ఆఫర్ అయితే నేను రివీల్ చేయబోతున్నానండి. ఏంటంటే మీరు సింగిల్ dress తీసుకుంటే 299 రూపీస్కి అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ ఆఫర్ ఏంటంటే మీకోసం రాఖీ స్పెషల్ ఆఫర్ 4 టాప్స్ వచ్చేసి 999కే వస్తాయి. అండ్ ఇవైతే ఫ్రీ షిప్పింగ్ లో లేవండి, వీటికైతే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. సో మీరు నచ్చితే మాత్రం సింగిల్ టాప్ కావాలన్నా కూడా కొరియర్ చేయించుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. కలర్స్ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి. ఓకే, వావ్, 4 టాప్స్ వచ్చి 999 అండి. సింగిల్ టాప్ తీసుకుంటే మాత్రం 299 రూపీస్కి వస్తాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. Okay, last one is beautiful baby pink colour అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ ఇందులో అన్ని సైజెస్ వచ్చేసి M, L, L 2 sizes మాత్రమే ఉన్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకో. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ లెగిన్స్ కూడా చూస్తున్నాము. సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ లో టాప్స్, డ్రెస్సెస్, కుర్తీసే కాదండి, లెగిన్స్ అండ్ దుపటాస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవి కూడా మన కోసం అయితే రాఖీ స్పెషల్ ఆఫర్స్ లో అయితే ఉన్నాయి. ఎంత పడతాయండి ఇవి?
ఒకటైతే 250 ఆఫర్ పోను.
ఓకే
3 తీసుకుంటే 499.
ఓకే అండి, సింగిల్ లెగ్గిన్ కావాలంటే మాత్రం మనకైతే 250 రూపీస్ ఓన్లీ.
50.
అదే మనం చక్కగా 3 లెగ్గిన్స్ తీసుకుంటే మాత్రం 499 రూపీస్కే వస్తాయి. ఇవన్నీ కూడా మంచి కలర్స్ అయితే అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీకు డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, అలాగే లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. అన్నట్టు సైజెస్ చెప్పడమే మర్చిపోయాను. సైజెస్ వచ్చేసి okay, L, XL and XXL ఈ 3 సైజెస్ కూడా మనకి సేమ్ కాస్ట్లో వస్తాయండి.
L to XXL, XL, XXL.
3 లెగ్గిన్స్ తీసుకుంటే 499 రూపీస్కి. అండ్ సింగిల్ లెగ్గిన్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. కాస్ట్ వచ్చేసి
499 చూడీ లెగ్గిన్ వస్తుంది.
సింగిల్ లెగ్గిన్ అయితే 250 రూపీస్ ఓన్లీ.
250.
ఓకే ఓకే అండి, ఇప్పటి వరకు మనం నార్మల్ సైజెస్లో కుర్తీస్ అయితే చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇందాక చెప్పాను కదండి, సాహితీ యూనిక్ ఫ్యాషన్లో ప్లస్ సైజెస్ కూడా కుర్తీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి, చాలా కంఫర్ట్ ఉంటాయి. అండ్ ఇందులో సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
దీంట్లో సైజెస్ వచ్చేసి 3 to 6XL.
Okay, 3XL, 4XL, 5XL and 6XL వాళ్ళకు కూడా బ్యూటిఫుల్ కుర్తీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ కుర్తీస్ కాస్ట్ ఎంతండి?
ఆఫర్ పోను 450, 2 తీసుకుంటే 800.
వింటున్నారు కదండి, మీరు సింగిల్ కావాలంటే మాత్రం 450, మీరు అదే రెండు చూస్ చేసుకుంటే మాత్రం 800 రూపీస్కి 2 అయితే వచ్చేస్తాయి.
800.
చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీకు సింగిల్ కుర్తీ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారు. సో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. ప్రతి కలర్ కూడా చాలా ట్రెండింగ్లో ఉండే కలర్సే ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా రయాన్ అండ్ ప్యూర్ కాటన్స్ అయితే ఉన్నాయండి. ప్లస్ సైజెస్లో 3XL, 4XL, 5XL and 6XL వాళ్ళకి అయితే కుర్తీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే, ప్రతి డ్రెస్కి కూడా యోక్ పార్ట్లో వచ్చేసి చక్కగా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి.
ప్రజెంట్ అయితే
ప్రతి సైజెస్ కూడా బిగ్ సైజెస్ వస్తాయి. సో ప్లస్ సైజెస్ కోసం మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి, చక్కగా విజయవాడలో ఉన్న సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ని విజిట్ చేసేయండి. ఓకే అండి, వా ఓకే ఓకే నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి. ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేసేయండి. మంచి డార్క్ బ్లాక్ కలర్ అయితే చూస్తున్నాము. దీనికైతే యోక్ పార్ట్ లో అండ్ స్లీవ్స్ దగ్గర వచ్చేసి ఇలా పోమ్ పోమ్స్ అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి. ఈ డ్రెస్ కి కంప్లీట్ లుక్ అయితే వీటి వల్లే అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ప్యూర్ కాటన్ దుపట్టా అయితే వస్తుందండి. అండ్ బాటమ్ కూడా సెల్ఫ్ లోనే బ్లాక్ లోనే వస్తుంది. ఇది వచ్చేసి అంబ్రిల్లాలో వస్తుంది ఫ్యాబ్రిక్.
ఇది ఓన్లీ M size.
Okay, మనం చూపిస్తున్నది బ్లాక్ కలర్ టాప్ వచ్చేసి ఎం సైజ్ అయితే వస్తుంది ఈ 3 పీస్ సెట్. అండ్ ఈ 3 పీస్ సెట్ కాస్ట్ అండి
ఆఫర్ పోను మీకు 550.
550 రూపీస్కే ఇంత మంచి 3 పీస్ సెట్ అయితే వస్తుందండి. అందులోనూ అంబ్రిల్లా టాప్ అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే చూస్తున్నాము.
అండ్ సేమ్ ప్యాటర్న్ లోనే యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా పాంపోమ్స్ అయితే వస్తాయండి. అండ్ బాటమ్ కూడా సెల్ఫ్ లోనే వస్తుంది. దుపట్టా వచ్చేసి ప్యూర్ కాటన్ దుపట్టా. అండ్ ఈ dress సైజ్ వచ్చేసి XL size లో ఉంది. ఇవన్నీ కూడా సింగిల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 550 రేంజ్ లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ ఎల్లో కలర్ అయితే చూస్తున్నామండి. హల్దీస్ కి వాటికి చాలా బాగుంటుంది. అండ్ ఈ dress size వచ్చేసి 3XL అయితే వస్తుంది.
3XL వస్తుంది. 649 price.
And ఈ dress ప్రైస్ వచ్చేసి 649 రూపీస్ ఓన్లీ. దుపట్టా వచ్చేసి ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది. నెక్స్ట్ అంబ్రిల్లా టాప్ వచ్చేసి మనం చూస్తున్నది 3 పీస్ సెట్ లో అండి. ఇది వచ్చేసి 3XL size లో అయితే చూస్తున్నాము.
3XL size
అండ్ ఈ dress కలర్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్ అయితే వస్తుంది with pompoms and pure cotton dupatta అయితే వస్తుంది. అండ్ ఈ dress కాస్ట్ అండి 649 రూపీస్ ఓన్లీ.
649.
అండ్ ఇది కూడా 3XL లో అవైలబుల్ గా ఉంది. సింగిల్ dress కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే, ఇప్పటి వరకు మనం అయితే tops, 2 piece sets, 3 piece sets చూసాం కదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి dress మెటీరియల్స్ కూడా ఉన్నాయి సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ లో. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ క్రేప్ మెటీరియల్ అయితే వస్తాయండి. చక్కగా వాషబుల్ కి చాలా చాలా బాగుంటాయి. స్కూల్స్ అండ్ కాలేజెస్ గోయింగ్ వాళ్ళకైతే చాలా సూపర్ ఉంటాయి. ఇందులో కూడా క్యాటలాగ్ అయితే ఉందండి. మీకు సింగిల్ కలర్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. సో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ అయితే చేసేసేయండి. లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ క్రేప్ లో అయితే వస్తాయి. అండ్ కాస్ట్ అండి 499.
499.
చక్కగా మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ అయితే చేసుకోవచ్చండి. ఏ ప్యాటర్న్ కావాలంటే ఆ ప్యాటర్న్ లో మీరైతే డిజైన్ చేయించుకోవచ్చు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇప్పటి వరకు మనం క్రేప్ లో చూసాం కదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ లో అయితే చూస్తున్నాము. అజ్రక్ ప్రింట్స్ అయితే వస్తాయి. ఇంకా నార్మల్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా pure cotton dress material catalogue అండి. మీకు డైరెక్ట్ గా డ్రెస్సెస్ చూడాలనిపిస్తుందా? అయితే ఖచ్చితంగా ఒకసారి సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ కి విజిట్ చేసేయండి. కుదరదు అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే కొరియర్ అయితే చేస్తారు. మీరు విజయవాడలో ఉంటే మాత్రం ఒక గంటలోనే మీది వరకు ఈ dress అయితే వచ్చేస్తుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని కూడా మనం సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ లో ఈ రోజు చూసాం కదా రాఖీ స్పెషల్ గా. వీడియో నచ్చితే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అయితే చేసేసేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుపటాస్ కూడా ఉన్నాయండి. ఆ కలెక్షన్ కూడా చూసి. ఓకే, దుపటాస్ అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 50 రూపీస్ నుంచే ఉన్నాయండి సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ లో. ప్రింటెడే కాదు, మీకు ప్లెయిన్ లో కావాలన్నా ఉన్నాయి. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు సింగిల్ కావాలంటే కొరియర్ చేస్తారా అండి దుపటాస్ కూడా?
చేస్తాను.
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. మీరు దుపటాస్లో కూడా చక్కగా 4 to 5 dupattas తీసుకుంటే మాత్రం చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుందండి. కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. మేము వీడియోలో అయితే కొన్నే చూపిస్తున్నాము. సో ఈ వీడియో ఇక్కడ వరకు అయితే ఎండ్ చేస్తున్నామండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. రాఖీ వస్తుంది కాబట్టి ఎవరు కూడా ఆఫర్స్ మిస్ చేసుకోకండి. Thank you.